రాజకీయ ఆధిపత్యం కోసమే జమిలి ముసుగు, బీజేపీతో పాటు అర్రులు చేస్తున్న పలు పార్టీలు అంటూ ఇక అది ఎవరిని అంటారో అందరికి అర్థమైంది. ఒకసారి చూద్దాం. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, అధికారం కోసం రాజ్యాంగ సవరణలు, ఇది దేశ భవిష్యత్తుకే ప్రమాదకరం, సమాఖ్య స్ఫూర్తికి బీజేపీ తూట్లు, కేంద్ర ప్రభుత్వ విధానాలను ప్రశ్నించాలి, ఈ టైంలో ఏచూరి లేకపోవడం తీరని నష్టం, చివరి శ్వాస వరకు నమ్మిన సిద్ధాంతంతో నిలబడ్డారు, వీధి రౌడీలా కేంద్ర మంత్రి బిట్టు కామెంట్స్, చోద్యం చూస్తూ మౌనంగానే ప్రధాని మోదీ, భాషా ప్రాంతం మతాల మధ్య బీజేపీ చిచ్చు, ఏచూరి సంస్మరణ సభలో సీఎం రేవంత్ అంటూ ఏమన్నాడు తెలుసా నిన్న? సహకార సమాఖ్య స్ఫూర్తిని తుంగలో తొక్కి జమిలి ఎన్నికల ముసుగులో రాజకీయ ఆధిపత్యాన్ని చాటుకోవాలని బీజేపీ భావిస్తోందని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. రవీంద్ర భారతిలో శనివారం నిర్వహించిన సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి సంస్మరణ సభకు ముఖ్యమంత్రి హాజరయ్యారు. ఈ సందర్భంగా సీతారాం ఏచూరి గతంలో రచించిన Caste and Class in Indian Politics Today అనే ఆంగ్ల పుస్తకాన్ని వర్తమాన రాజకీయాల్లో కులము వర్గము పేరుతో తెలుగులోకి అనువదించిన ప్రతిని సీఎం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రేవంత్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు అంటూ ఇక నిన్న అవకాశం వచ్చిందని చెప్పి నిన్న రాజకీయ ఆధిపత్యం కోసమే జమిలి ముసుగు వేసుకుంది అని చెప్పి అంటా ఉన్నారు. అంటే జమిలి ఎన్నికలకి తెరదీస్తా ఉన్నారు. సో జమిలి ఎన్నికలు అనేది వాళ్ళ ఆధిపత్యంలోకి వెళ్ళిపోవడానికే తప్ప ఈ దేశాన్ని వాళ్ళ ఆధీనంలో ఉంచుకోవడానికి చేస్తున్న ప్రయత్నం అని చెప్పి congress విమర్శిస్తా ఉంది. నేనేమంటా ఉన్నా అంటే ఇది పార్లమెంట్ లో బిల్లు పెట్టినాడు, దీనిపైన చర్చ చేసినాడు, congress ఎంపీలు ఏం మాట్లాడతారు, వ్యతిరేకిస్తున్న 15 పార్టీలు ఏం మాట్లాడతాయి, మరి ఆ చర్చలోంచి ఏ సారం బయటకు వస్తుంది అనేది కూడా మేము అందరం ఎదురు చూస్తా ఉన్నాం. ఈ దేశంలో ఒకేసారి ఎన్నికలు జరిగితే వచ్చే నష్టాలేంటి, లాభాలేంటి అనేది మీరు వివరించి వెళ్లాల్సి ఉంటుందని చెప్పి నేను కూడా అడుగుతా ఉన్నా. దాంతోపాటు భవిష్యత్తులో మనం బీజేపీ సైడ్ నుంచి ఎన్డీఏ ఏం చెప్తుంది, దాంతోపాటు ఇక్కడ congress పక్షాలు ఏం చెప్తాయి, మరి congress అలయన్స్ కూటమి ఏం చెప్పే అవకాశం ఉన్నది. ఎట్లయినా ఈ బిల్లును తీసుకురావద్దు, విమర్శించాలి, వ్యతిరేకించాలి అనేది వీళ్ళకు ఉంటుంది, తప్పని పరిస్థితి అది. అదే వీళ్ళేమో ఎట్టి పరిస్థితుల్లో దాన్ని పాస్ చేసుకొని 100 రోజుల లోపల అన్ని ఎన్నికలు అయ్యేలాగా ఉండాలంటే మరి అన్ని రాష్ట్రాలు ఒప్పుకుంటాయా, అన్ని రాష్ట్రాలు కలిసి వస్తాయా, ముందుకు వస్తుందా లేదా, జమిలికి సై అంటాయా నై అంటాయా అనే దానికోసం మనం ఎదురు చూస్తా ఉన్నాం. సో పార్లమెంట్ లో బిల్లు పెట్టినాడు తెలుస్తుంది దాని సంగతి.